హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు రెసిపీ కాకరకాయ మసాలా కర్రీ చాలా సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ముందుగా మనం మసాలాను ప్రిపేర్ చేసుకున్నామండి. ముందుగా మిక్సీ జార్ తీసుకునేసి వేయించుకున్న పల్లీలను ఒక కప్పు తీసుకున్నాను, చిన్న కప్పుతో తీసుకున్నాను. తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి, చెక్క ఒక ఇంచి, లవంగాలు ఒక మూడు, తర్వాత నల్ల నువ్వులు టూ టేబుల్ స్పూన్స్, వెల్లుల్లి రెబ్బలు ఒక పన్నెండు వరకు, పన్నెండు నుండి పదహైదు వరకు కూడా వేసుకోవచ్చు. తర్వాత అల్లం అనేది ఒక రెండు ఇంచీలు ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. త్రీ టమాటాస్ కూడా బాగా కడిగి స్లైస్గా కట్ చేసుకునేసి మిక్సీ జార్లో వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకుని పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్కర్ పెట్టుకోవాలండి. ఇలా కుక్కర్ పెట్టుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత ఆయిల్ అంతా మనకు వేడెక్కిన తర్వాత తాలింపు అనేది ఆవాలు, జీలకర్ర, పచ్చి కరివేపాకు వేసుకున్నాను. ఈ విధంగా మనము తాలింపు వేసుకున్న తర్వాత ఒక నిమిషం బాగా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నానండి. ఇలాగ ఆనియన్ వేసుకున్న తర్వాత గెరటతో బాగా కలుపుకునేసి నేను హాఫ్ కిలో కాకరకాయ తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకున్నానండి. ఇలాగ స్లైస్గా కట్ చేసుకునేసి మధ్యలో ఉండే గింజలంతా కూడా నీట్గా తీసేసి ఒక రెండు సార్లు బాగా కడిగి ఈ విధంగా కుక్కర్లో వేసుకోవాలండి. ఇలా వేసుకునేసి మనము ఒక స్పూను పసుపు కూడా వేసుకునేసి బాగా వేయించుకోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకుంటే మనకు స్లైస్గా కట్ చేసుకున్నాం కనుక కాకరకాయ అనేది కొద్దిగా ఉడికిపోతుందండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా వేసుకునేసి మీడియం ఫ్లేమ్లోనే ఈ విధంగా మనము మసాలా అంతా కూడా ఈ కాకరకాయ పీసెస్కు పట్టే విధంగా కలుపుకునేసి తర్వాత ధనియాల పొడి ఒక two spoons, garam masala half spoon, తర్వాత red chilli powder two tablespoons వేసుకున్నానండి. ఇది స్పైసీగా ఉండాలనేసి నేను ఈ విధంగా సింపుల్గా చేస్తున్నాను. ఈ విధంగా స్పైసీనెస్ కోసం వేసిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఒక చిన్న కప్పు వాటర్ పోసుకునేసి బాగా కలుపుకునేసి తర్వాత మనము మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఉంటే మనకు ఈ కాకరకాయ పీసెస్ అనేది స్లైస్గా కట్ చేసుకున్నాం కనుక చాలా త్వరగానే మనకు ఉడికిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. healthy రెసిపీస్ అందించే Lakshmi Kanthamma Foods ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ అంతా కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి. ఇలాగ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసి తర్వాత మనకు కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయటమే అండి. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి.